హాయ్, నమస్తే అండి. నా ఛానల్ శ్రీ పద్మ కళాక్షేత్ర ఉంది కదా యూట్యూబ్లో, అది టర్మినేట్ చేసేసారు. చాలా బాధ అయిపోయింది నాకు. సో సరే ఎందుకు ఏమనేది కూడా పక్కన పెట్టేస్తే, నా ఫాలోవర్స్ చాలామంది ఉన్నారు.
என்ன பண்ணுறான் பாரு, வீடியோ எடுக்கிறான் பாரு.
మరొకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నన్ను ఫాలో అవ్వండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, బ్లెస్సెస్ ఇవ్వండి. సో మీకు చిన్న చిట్కా ఏంటంటే, మనం చాలామంది కెమికల్స్ వాడుతున్నాం కదా, హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతూ ఉంటుంది. సో దానికి మనం ఏం లేదు, న్యాచురల్గా ఏంటంటే ఇది ప్రాక్టికల్గా చేసి నేను చూసాను, చాలా వండర్ఫుల్ రిజల్ట్ అయితే వచ్చింది. మనకి నేచురల్గా దొరికే గుంట కలగరాకు, అలాగే కలబంద, ఎండిపోయిన కరివేపాకు మూడు మిక్స్ చేసుకొని గ్రైండ్ పట్టించుకుంటే వితిన్ సెకండ్స్లో అది బ్లాక్గా మారిపోతుందనమాట.
హాయ్ అండి, నేను ఎందుకు పొలాలకు వచ్చానంటే వీటి కోసం.
వెంటనే దాన్ని మీరు ఏం చేస్తారంటే అప్పుడే తలకి పట్టించుకొని మీరు ఒక వన్ అవర్ తర్వాత మీరు హెడ్ బాత్ చేయొచ్చు.
ఇవి ఎందుకో తెలుసా? తల్ల పెట్టుకునే తల రాసుకునేది.
చాలా బ్లాక్గా వచ్చింది.
ఇది పెట్టుకునే వల్ల జుట్టు నల్లగా అవుతుంది అనమాట.
మా అత్తమ్మకి పెట్టి ప్రాక్టికల్గా చూసాను, చాలా మంచి రిజల్ట్ వచ్చింది.
మీరు ట్రై చేయండి.
మీరు కూడా ట్రై చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి please.
నచ్చితే లైక్ చేయండి, లేకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
Thank you, thank you so much.
வச்சிருக்க மாட்டேன், எருமை போடுவா.
என்ன பண்ணுறான் பாரு, வீடியோ எடுக்கிறான் பாரு.